నమస్కారం, వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వీరు ఎటువంటి స్తోత్రం పఠించాలి, ఎటువంటి దానాలు చేయాలి, ఇలాంటి అంశాలకు అన్నీ కూడా మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకర్ మంచి రామకృష్ణ శాస్త్రి గారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగుం సుదుఘామనపస్ఫురంతీం ఇంద్రసోమం పిబతు క్షేమో అస్తు నః. నమస్కారం.
గురుగారు, ఇక మరి ఈ వారం గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి?
ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మకర లగ్నం, మకర లగ్నంలోనే సూర్య బుధ గ్రహాలున్నాయి. అలాగే శని భగవానుడు తన స్వక్షేత్రమైన మూల త్రికోణ రాశిగా ఉన్నటువంటి కుంభంలో ఉన్నారు. ఇక చంద్ర శుక్ర రాహు గ్రహాలు మీనంలో సంచారం చేస్తున్నాయి. వృషభంలో గురువు, అలాగే మిథునంలో కుజుడు, ఎప్పట్లాగా కన్యలో కేతువు. ఇది ఈ గ్రహ సంచార గమనాలు. ఇందులో ప్రధానంగా శుక్రుడు ఉచ్చులో ఉండటం విశేషము. అలాగే సూర్యోదయ లగ్నం నుండి పంచమ స్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ఫలితాలు కూడా శుభప్రదంగా ఉండే అవకాశం అధికంగా గోచరిస్తున్నాయి.
గురుగారు, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. ప్రధానంగా దశమంలో రవి, తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు, ఏకాదశంలో శని, షష్ఠంలో కేతువు. ఆరు గ్రహాలు అనుకూలిస్తున్న సందర్భంలో శుభ ఫలితాలు విశేషంగా ఉంటాయి. బ్రహ్మాండమైన ఫలితాలుంటాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అవసరాలకు తగ్గట్టుగా మంచి ప్రణాళికలు సిద్ధం చేసి విజయాలు సాధించాలి. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు మేలు చేకూరుతుంది. ఆశించిన ఫలితాలు అన్ని రంగాల వారికి వెంటనే సిద్ధిస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అధికార యోగం సూచితం. ఇంటా బయట చక్కగా కలిసి వస్తుంది. మేషరాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. యోగ్యతను అనుసరించి సత్ఫలితాలని సాధించే అవకాశం ఎక్కువగా కనపడుతోంది. ముఖ్య కార్యక్రమాల్లో మిత్రుల నుండి సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. అలాగే పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ప్రసాదిస్తాయి. ఖర్చులు అదుపులో ఉంచుకుంటే శాంతి పెరుగుతుంది. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకుంటూ సందర్భానుసారంగా పనిచేయండి. వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తే బంగారు భవిష్యత్తు లభిస్తుంది. పట్టు విడుపులతో ముందుకు సాగితే అదృష్టం మీదే.
గురుగారు, ఇక మేషరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
మేషరాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, ఇక ఈ మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే ఏ దానం చేస్తే మంచిదంటారు?
ఆరు గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
వృషభ రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయి. ప్రధానంగా ఏకాదశంలో చంద్ర, శుక్ర, రాహుగ్రహాలు. అందులో శుక్రుడు ఉచ్చులో ఉండటం, ఏకాదశంలో ఉండటం, ఉన్న గ్రహాలన్నీ కూడా అంటే యోగిస్తున్న గ్రహాలు మూడు ఏకాదశంలోనే ఉండటం చాలా కలిసొచ్చే విషయం. ముఖ్య కార్యక్రమాలు త్వరగా పూర్తవుతాయి. ఏకాగ్రతతో పనిచేయటం ద్వారా సంకల్ప సిద్ధి వెంటనే కలుగుతుంది. మనోబలంతో ముందుకు సాగండి. మానసిక ఒత్తిడికి గురి కాకుండా సమయానుకూలంగా వ్యవహరించండి. విశ్వాసంతో ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటే ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. తోటి ఉద్యోగుల నుండి సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉంటాయి. సామరస్య ధోరణితో ముందుకు సాగాలి. కలహాలకు దూరంగా ఉండాలి. సౌమ్యంగా మాట్లాడటం వల్ల శాంతి పెరుగుతుంది. ఆర్థిక అంశాలు సహకరిస్తాయి. ఉచ్చ శుక్ర ఏకాదశ స్థాన ఫలాలు బ్రహ్మాండంగా ఉంటాయి. శ్రమకు తగిన ప్రతిఫలం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆస్తిపరమైన అభివృద్ధి చాలా బాగుంటుంది. ఏకాదశంలోని మూడు గ్రహాలు సంపూర్ణమైన శుభాన్ని ఇస్తున్నాయి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆ అవసరాలకు తగ్గట్టుగా పనిచేస్తూ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచి జరుగుతుంది. అలాగే ధనాదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. స్వల్ప విఘ్నాలు వ్యాపారంలో గోచరిస్తున్నాయి కాబట్టి పట్టుదలతో బాధ్యతలని జాగ్రత్తగా స్వయంగా మొహమాటం లేకుండా నిర్వర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపారంలో కూడా ఆటంకాలు తొలగే విధంగా గ్రహబలం సహకరిస్తోంది. ఆత్మీయుల సూచనలు తీసుకోవటం మంచిది. లక్ష్యాలను పూర్తి చేసే విధంగా మీకు కాలం సహకరిస్తుంది. కాలం మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా దేనికి తొందరపడకుండా ధైర్యంగా ప్రశాంత చిత్తంతో ఆలోచిస్తే మొత్తం మీద కార్యసిద్ధి ఉంటుంది.
ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
వృషభ రాశి వారు ఈశ్వర ధ్యానం చేయడం చాలా మంచిది.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
9లో సూర్యుడున్నాడు. సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
అలాగే వీరు ఎటువంటి దానం చేస్తే మంచిది?
వాక్స్థానంలో కుజుడున్నప్పుడు మాట సున్నితంగా ఉండదు కాబట్టి ప్రసన్న వాక్కుకై కందులు దానం చేయండి.
గురుగారు, ఇక మిథున రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మిథున రాశి వారికి రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రరాహువులు. మనోధర్మంతో పనిచేయాలి. ఆశయాలు వెంటనే నెరవేరుతాయి. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి అవసరాలకు తగ్గట్టుగా కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. వివాదరహితంగా స్పందించండి. శాంతియుతంగా ఆలోచించి కృషిని కొనసాగిస్తే మంచి జరుగుతుంది. అధికారం నుండి ఇబ్బందులు తొలగుతాయి.
మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సకాలంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ప్రతి పని జాగ్రత్తగా చేయాలి, లోతుగా ఆలోచించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు వైపు ఆలోచనలు లేకుండా చూసుకోవాలి. ఒత్తిడికి గురి కావద్దు. అనవసరమైన విషయాల్ని పదే పదే చర్చించవద్దు. అవసరాన్ని బట్టి దగ్గర వారి సూచనలు తీసుకోవటం మంచిది. మిత్రుల వల్ల ఉపకారం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా శుభాలు జరుగుతాయి. వ్యాపారంలో సమస్యలు ఎదురుకాకుండా బాధ్యతాయుతంగా స్వయం కృషితో కార్యాలను పూర్తి చేసుకోవాలి. అప్పుడే ఆశించిన లాభాలు కలుగుతాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ విజయాలు సాధించే విధంగా శాంతంగా, మౌనంగా ముందుకు సాగండి. శుభం జరుగుతుంది.
ఏ స్తోత్రం పఠిస్తే మంచిది?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
7 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి నవగ్రహాలని దర్శిస్తే మంచి జరుగుతుంది.
ఎటువంటి దానాలు చేస్తే వీరికి బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
గురుగారు, ఇక తదుపరి రాశి అయినటువంటి కర్కాటక రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కర్కాటక రాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి. ఏకాదశంలో గురువు, భాగ్యంలో శుక్రుడు, తృతీయంలో కేతువు. అదృష్టయోగం విశేషంగా ఉంది. సకాలంలో మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. ఆశించిన ఫలితాలు మీరు కోరుకున్న విధంగానే వస్తాయి. మీ కల సాకారం అవుతుంది. చేస్తున్న ప్రయత్నాల్లో విజయం త్వరగా లభిస్తుంది. రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక ఫలితాలు బాగుంటాయి. ఎందుకని భాగ్యంలో శుక్రుడు ఉన్నాడు. లాభంలో గురువు ఉన్నప్పుడు మంచి జరుగుతుంది. భాగ్య శుక్రయోగం వల్ల సకాలంలో ధనం చేతికి అందుతుంది. మంచి భవిష్యత్తుకు అవసరమైన పనులు మొదలుపెట్టండి. నిర్ణయాలు మార్చకుండా పనులు పూర్తయ్యే వరకు ఏకాగ్రతతో పనిచేయాలి. రవి బుధులు వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు ఏకాగ్రత లోపిస్తుంది. కాబట్టి కాలానుగుణంగా ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది. ఉద్యోగంలో ప్రతిభను ప్రదర్శించడం ద్వారా మంచి జరుగుతుంది. మీ శ్రమని పెద్దలు వెంటనే గుర్తిస్తారు. ఇతరులపై ఆధారపడకుండా పనిచేయండి. వ్యాపారంలో స్వయంగా నిర్ణయాలు తీసుకొని స్పష్టమైన కార్యాచరణతో ముందుకు సాగండి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా, నిదానంగా, శాంతంగా, సౌమ్యంగా సంభాషించడం ద్వారా ప్రశాంతత పెరుగుతుంది. ఆలోచనలో స్వయం ప్రతిపత్తి ఉండాలి. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. వారం మధ్య భాగంలో మంచి ఫలితాలుంటాయి.
అలాగే వీరు ఎటువంటి స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
కర్కాటక రాశి వారి ఇష్టదేవతను స్మరించడం మంచిది.
అంటే ఏ ఆలయాన్ని సందర్శించడం వల్ల వీరికి ఈ వారం బాగుంటుందంటారు?
3 గ్రహాలు యోగిస్తున్నప్పుడు త్రికరణ శుద్ధిగా మీ ఇష్టదైవాన్ని దర్శించండి.
అలాగే వీరు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు పెద్దగా అవసరం లేదు.
ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉంటుందంటారు గురువుగారు?
సింహరాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా రవి బుధులు ఆరో రాశిలో, ఏకాదశంలో కుజుడు, అష్టమంలో శుక్రుడు. శుభకాలం కొనసాగుతుంది. ఉద్యోగ ఫలితాలు చాలా బాగుంటాయి. మంచి ఫలితాలున్నాయి. కృషిని బట్టి సరైన సముచిత స్థానాన్ని పొందుతారు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు రచించడానికి ఇది మంచి సమయం. ఈ సమయంలో తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా మీరు పనిచేస్తే ఆ నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. మీరు అనుకుంటున్న లక్ష్యం వెంటనే నెరవేరుతుంది. ధర్మబద్ధంగా ముందుకు సాగండి. అదృష్ట ఫలాలు అందుకోండి. లక్ష్మీ అనుగ్రహం శుభాన్ని ఇస్తుంది. విజ్ఞానపరమైన ఆలోచనలు ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయి. వ్యాపార రీత్యా పలు మార్గాల్లో విస్తరించే అవకాశం ఉంది. ఆరో రాశిలో సూర్యబుధులు ఉన్నప్పుడు ఇటు ఉద్యోగపరంగా అటు వ్యాపారపరంగా కూడినటువంటి స్వయం ప్రతిపత్తితో కూడినటువంటి ఫలితాలుంటాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మంచి ఆలోచన సరళతో ముందుకు సాగండి. సంతృప్తికరమైన లాభాలని గడించండి. వినయ విధేయతలతో పనిచేయండి. తగినంత గుర్తింపు, ప్రోత్సాహము ఉంటుంది. ఆకర్షణ కలుగుతుంది. కొంతమందికి ఆదర్శవంతంగా నిలుస్తారు. కుటుంబ పరంగా కొంత సమయాన్ని గడపండి. కుటుంబంలోని వ్యక్తుల నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది. ఆనందించే అంశాలు చాలా ఉన్నాయి.
ఈ సింహరాశి వారు ఏ స్తోత్రం పఠించాలి?
సింహరాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం చాలా మంచిది.
అలాగే వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
దశమంలో గురుగ్రహం ఉన్నది. గురువుని దర్శిస్తే మేలు కలుగుతుంది.
ఈ రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
దానాల విషయంలో శనగలు దానం చేస్తే అదృష్టవంతులవుతారు.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
కన్యా రాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, భాగ్యంలో గురువు, షష్ఠంలో శని. దైవబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. భాగ్యస్థ బృహస్పతి యోగము పూర్వపుణ్యాన్ని పెంచుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో స్పష్టత వస్తుంది. ఆటంకాలు తొలగుతాయి. విజయం లభిస్తుంది. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఏకాగ్రత పనిచేయాలి. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఎదురవదు. ప్రధానంగా ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అధికారుల నుండి ఎదురయ్యే ఒత్తిడిని సామరస్య ధోరణితో పరిష్కరించండి. కలహాలకు అవకాశాన్ని కల్పించకుండా శాంతంగా, క్లుప్తంగా, సున్నితంగా వ్యవహరించాలి. సున్నితమైన విషయాల్లో అధికంగా స్పందించవద్దు. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మీ ధర్మాన్ని మీరు కాపాడుకుంటూ ముందుకు సాగితే సరిపోతుంది. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించడం మంచిది.
ఏది లోతుగా ఆలోచించవద్దు. సమయానుకూలంగా ముందుకు సాగండి. వారం మధ్యలో ఒక ఆపద నుండి బయటపడతారు. ఆర్థిక అంశాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ ముందుకు సాగండి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. వచ్చిన అవకాశాలను మంచి విషయాలకై సద్వినియోగం చేసుకోండి.
కన్యా రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
కన్యారాశి వారు దుర్గామాతని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
దుర్గా అమ్మవారిని దర్శించండి.
ఇక కన్యా రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
అలాగే సప్తమంలో రాహు ఉన్నారు కాబట్టి రాహు ప్రీతిగా కొద్దిగా మినుములు దానం చేయండి.
గురుగారు, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
తులారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. చతుర్థంలో బుధుడు, ఆరులో రాహువు, చంద్రుడు. వ్యాపారం బాగా కలిసొస్తుంది. వ్యాపారపరంగా అనేక అవకాశాలు మీ ముందు ఉంటాయి. అవసరాలకు తగ్గట్టుగా వాటిని వినియోగించుకోండి. తగినన్ని లాభాలను పొందండి. సృజనాత్మకతతో నూతన ప్రయత్నాలు చేయండి. అందుకు అవసరమైన విజ్ఞానాన్ని సాధన ద్వారా అభివృద్ధి చేసుకోండి. అనేక విధాలుగా పైకి వచ్చే అవకాశం వ్యాపారంలో కలుగుతుంది. అపారమైన బుద్ధి బలంతో ప్రయత్నం చేయండి. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. బుద్ధి చతురతను ఉపయోగించడం ద్వారా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది. ఉద్యోగంలో కూడా మేలు జరుగుతుంది. స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా మీ ప్రతిభా పాటవాలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. కొందరు ఈర్ష్యాపరులు ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేసినప్పటికీ సమయస్ఫూర్తితో వాటిని అధిగమించి కార్యసిద్ధిని సాధిస్తారు. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. న్యాయపరమైన ఆటంకాలు తొలగుతాయి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ సమస్యలు ఎదురుకాకుండా ప్రణాళికలు సిద్ధం చేయండి. అభీష్ట సిద్ధి వెంటనే కలుగుతుంది. మిత్రుల సహాయం కూడా ఉంటుంది.
అలాగే వీరు ఏ స్తోత్రం పఠించాలంటారు?
తులారాశి వారు ఇష్టదేవతను స్మరించడం చాలా ఉత్తమం.
తులారాశి వారు ఏ ఆలయాన్ని దర్శించుకుంటే మంచిదంటారు?
అలాగే అష్టమంలో గురువు ఉన్నారు. దత్తాత్రేయ స్వామి వారిని దర్శించండి.
తులారాశి వారు ఏవేవి దానం చేయాలి గురువుగారు?
శనగలు దానం చేయండి.
గురుగారు, ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయి. మూడవ రాశిలో రవి, 7లో గురువు, 5లో శుక్రుడు, 11లో కేతువు. ఉద్యోగపరంగా కలిసొస్తుంది. మీ ప్రయత్నాలు వెంటనే ఫలిస్తాయి. అధికారుల నుండి తగినంత గుర్తింపు, ప్రశంసలు ఉంటాయి. స్థిరమైన ఫలితాలు ఉద్యోగరీత్యా కలుగుతాయి. ప్రతిభా పురస్కారాలు లభిస్తాయి. మంచి పేరు సంపాదిస్తారు. దేనికోసమై మీరు కృషి చేస్తున్నారో ఆ కృషి మీకు గుర్తింపుని తెస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు, గౌరవము లభిస్తాయి. కొందరికి మీ వల్ల మేలు చేకూరుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో మీరు తీసుకునే నిర్ణయాలు కార్యసిద్ధినిస్తాయి. సంతృప్తికరమైన జీవన విధానాన్ని కొనసాగిస్తారు.
గంభీరంగా వ్యవహరించండి. మీరు చేసే పనుల్లో మేలుంటుంది. అదృష్టకాలం కొనసాగుతోంది. కాలాన్ని మంచి పనులకై, మంచి ఆలోచనలకై సద్వినియోగం చేసుకుంటే బంగారు భవిష్యత్తుని నిర్మిస్తారు. ఆర్థిక ఫలితాలు శుభప్రదంగా ఉన్నాయి. ధనయోగం వృద్ధి చెందుతుంది. పంచమ శుక్రయోగం సిరి సంపదల్ని ప్రసాదిస్తుంది. పెట్టుబడుల విషయంలో 1కి 2 సార్లు లోతుగా ఆలోచించి ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోండి. కొందరి వల్ల ఒత్తిడి ఏర్పడుతుంది. శాంతంగా సంభాషించాలి. వ్యాపారంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నష్టం రాకుండా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే వ్యాపారంలో సమస్యలు తొలగుతాయి. వారాంతంలో మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠించాలంటారు?
వృశ్చిక రాశి వారి ఇష్టదేవతను స్మరించడం చాలా మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని దర్శించుకోవాలి?
అష్టమంలో కుజుడున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోండి.
వృశ్చిక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురుగారు?
నాలుగు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, ఇక ధనుస్సు రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో కేతువు. శుభప్రదమైన వ్యాపార కాలం నడుస్తోంది. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని పనిచేయటం ద్వారా వ్యాపారంలో విశేషంగా కలిసొస్తుంది. నలుగురికి ఉపయోగపడే విధంగా మీ నిర్ణయాలుంటాయి. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణ జరుగుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ శుభప్రదమైన ఫలితాలని సృజనాత్మకంగా ఆలోచిస్తూ సాధించండి. కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా కార్యరూపంలో కృషి చేసినట్టయితే మీ అభీష్టం సిద్ధిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. లక్ష్మీ యోగం శుభప్రదం. ఆర్థికంగా ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. బంగారు భవిష్యత్తును సాధించడానికి మీ ఆలోచనలు ఎంతగానో సహకరిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటూ సరైన ఫలితాలని ప్రణాళికాబద్ధంగా సాధించండి. పట్టుదలతో పనిచేస్తే ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించి మనసుకు తీసుకోవద్దు. చెడు ఏమాత్రం ఊహించి అధైర్యపడవద్దు. ధైర్యంగా విశ్వాసంతో సందర్భానుసారంగా ముందుకు సాగినట్టయితే మంచి ఫలితాలుంటాయి. మీ విశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు కొన్ని ఈ వారంలో శుభ ఫలితాలను ప్రసాదిస్తాయి.
వీరు ఎటువంటి స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
ధనుస్సు రాశి వారు ఇష్టదేవతని స్మరించడం ద్వారా శుభాలని పొందుతారు.
ఏ ఆలయాన్ని సందర్శించుకుంటే మంచిది?
ఇష్ట దైవాన్ని దర్శించండి.
అలాగే ఏవేవి దానం చేయాలి వీరు?
చక్కగా నాలుగు గ్రహాలు సహకరిస్తున్నాయి. దానాలు చేయవలసిన అవసరం లేదు.
గురుగారు, ఇక మకర రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మకర రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6లో కుజుడు, 5లో గురువు, 3లో 3 గ్రహాలు చంద్ర, శుక్ర, రాహువులు. విజయ పరంపర కొనసాగుతోంది. ఆశించిన ఫలితాలు మీరు కోరుకున్న విధంగానే వస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే క్రమంలో మంచి చెడులను బేరీజు వేస్తూ మంచి ఆలోచన సరళితో ముందుకు సాగాలి. ధర్మం సదా ముందుకు నడిపిస్తుంది. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకుని ఎదుటి వారికి హాని కలగకుండా ఆ ధర్మ మార్గంలో ఆ నిర్ణయాలను అమలు చేయండి. అధిక శుభాలు జరుగుతాయి. ఎవరి కోసమా పనిచేయకుండా మీకోసం పనిచేయండి. అదృష్ట ఫలాలు అందుతాయి. కృషిని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి అవసరమైన కృషిని కొనసాగించండి. ఉద్యోగంలో మేలుంటుంది. ప్రతిభతో పనిచేసి బాధ్యతలను చక్కగా నిర్వర్తించడం ద్వారా తగినంత గుర్తింపు, ప్రతిఫలము ఉద్యోగరీత్యా, వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా కూడా కలిగే అవకాశం ఉంది. విశేషంగా ఉద్యోగపరమైన నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. స్థిరమైన ఫలితాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. మీ కృషి ఫలిస్తుంది. సాధన తగిన విధంగా ఉండాలి. లక్ష్మీ యోగం శుభప్రదం. ధనధాన్యాది యోగాలు కలిసి వస్తాయి. ఎందుకంటే మూడో రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు విశేషంగా కృషి చేయాలి. ధనాన్ని పొదుపుగా వినియోగిస్తూ సంపాదన పెంచుకుంటూ ఆశయాలను సాధించండి. ముఖ్యమైన పనుల్లో కుటుంబ సభ్యుల సూచనలు అవసరమవుతాయి. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచాలి. ఒత్తిడికి గురి కావద్దు. పొరపాటు జరగకుండా నిర్ణయాలు తీసుకుంటే మేలు చేకూరుతుంది.
అలాగే ఈ రాశి వారు ఎటువంటి స్తోత్రం పఠించాలి?
మకర రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శించుకోవాలి?
కనకధార చదువుతూ మహాలక్ష్మి అమ్మవారిని దర్శిస్తే ఉత్తమ ఫలితాలుంటాయి.
ఈ మకర రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు?
దానాలు అవసరం లేదు.
కుంభరాశి వారికి ఈ వారం రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కుంభరాశి కేవలం శుక్రగ్రహం మాత్రమే ధనస్థానంలో యోగిస్తోంది. ముఖ్యమైన పనుల్లో శ్రద్ధ పెంచాలి. ఆశించిన ఫలితాలు వెంటనే వస్తాయి. లక్ష్మీ కటాక్షం ఉన్నది. సమయానుకూలంగా కృషి చేసినట్లయితే ఆర్థిక ఫలితాలు కలిసి వస్తాయి. ధనయోగం వృద్ధి చెందుతుంది. ఆర్థికపరమైన పెట్టుబడులు కూడా మేలు చేస్తాయి. అధిక గ్రహాలు దోషస్థానాల్లో ఉన్న కారణం చేత ఖర్చులు పెరగకుండా, మొహమాటం లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో ఒత్తిడి ఉంటుంది. ప్రశాంతంగా ఉండాలి. ముందస్తు ప్రణాళికలతో సకాలంలో పనులు కాలానుగుణంగా ప్రారంభించండి. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురుకాకుండా మంచి సమయానికి పనిచేయండి. అధికారులతో సామరస్య ధోరణితో, సరే అనే ధోరణితో ముందుకు సాగండి. ఎదురు చెప్పకుండా, వాదం చేయకుండా సర్దుకుపోవాలి. మనం పొరపాటు చేయకపోయినా బాధ్యత వహించాల్సి వస్తుంది. మన పొరపాటు లేకపోయినా మన మీద నిందలు మోపేవారు ఉంటారు. కాబట్టి స్పష్టమైన ఆలోచన సరళితో మాట్లాడాలి, ముందుకు సాగాలి. మన ప్రవర్తన, మన నైతికత చాలా బాగుండాలి. మిత్రుల సహాయ సహకారాలు చాలా వరకు రక్షిస్తాయి. విఘ్నాలను అధిగమించాలంటే కుటుంబ సభ్యుల సూచనలు కూడా తప్పనిసరిగా తీసుకోవాలి. దగ్గర వారితో విభేదాలు రానియొద్దు. సమిష్టి కృషి పనిచేస్తుంది. వారం మధ్యలో ఒక విజయం గోచరిస్తోంది. దాన్ని చక్కగా జాగ్రత్తగా పట్టుకోవాలి. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచండి. మొహమాటం లేకుండా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించుకుంటే ఈ వారం కుంభరాశి వారికి బాగుంటుంది?
8 గ్రహాలు దోషస్థానంలో ఉన్నాయి. నవగ్రహాలని దర్శించండి.
అలాగే ఏవేవి దానం చేయాలి?
అలాగే నవధాన్యం అగ్నికి అర్పించండి.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి గురువుగారు?
మీనరాశి వారికి 4 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. జంట గ్రహాలు రవి బుధులు ఏకాదశంలో యోగిస్తున్నారు. జన్మరాశిలో చంద్ర శుక్రులు దివ్యంగా యోగిస్తున్నారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభం జరుగుతుంది. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మీరు అనుకున్న విధంగానే పనుల్లో విజయం ఉంటుంది. పని ప్రారంభించిన తర్వాత ఎటువంటి మార్పులు చేర్పులు చేయకుండా ధర్మబద్ధంగా నిజాయితీగా మీ కర్తవ్యాలను మీరు సకాలంలో చక్కగా పూర్తి చేసుకోవాలి. ఒత్తిడి గురి కావద్దు, చంచలత్వంతో వ్యవహరించవద్దు. ఉద్యోగంలో అధికార లాభం సూచితం, మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. క్రమంగా కార్యసిద్ధిని సాధిస్తారు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. పెద్దల ప్రోత్సాహం ఉంటుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. ప్రతిభతో పనిచేసి విజయాన్ని సాధించండి. అలాగే వ్యాపారంలో విశేషమైనటువంటి శుభమున్నది. ప్రతిభతో నూతన వ్యాపారాలు ప్రారంభిస్తే మంచి జరుగుతుంది. పలు మార్గాల్లో లాభాలుంటాయి. ఆర్థికంగా మేలు జరుగుతుంది. కొందరికి మీ వల్ల వ్యాపార రీత్యా ఉపయోగకరంగా ఉంటుంది. ధనధాన్యాది యోగాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. వచ్చిన అవకాశాన్ని ధనరూపంగా మార్చుకోండి. ప్రతి ఆలోచన ఆర్థిక అభివృద్ధి వైపే ఉండాలి. స్థిరాస్తులను వృద్ధి చేసే విధంగానే మన ప్రయత్నాలు ఉండాలి. కుటుంబ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అదృష్టాన్ని పెంపొందించుకునే విధంగా కృషిని కొనసాగించండి. ఆస్తులు వృద్ధి చెందుతాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠించాలంటారు?
మీనరాశి వారికి జన్మశుక్రయోగం యోగిస్తోంది కాబట్టి లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించుకుంటే బాగుంటుందంటారు?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శిస్తే మేలు జరుగుతుంది.
అలాగే ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు చేయవలసినంత గ్రహదోషం ఈ వారంలో గోచరించటం లేదు.
ఈనాటి వారఫలం కార్యక్రమంలో రాశిఫలాల గురించి, అలాగే వారు ఎటువంటి దానాలు చేయాలి, ఎటువంటి స్తోత్రాలు పఠించాలి ఇత్యాది అంశాలన్నిటి గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.